నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని ఇరవై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. వాంతులు, విరోచనాలు కావడంతో ఉపాధ్యాయులు హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మధ్యాహ్న భోజనంలో పచ్చి పులుసు చారు, ఆలు చింతకాయ కూరగాయ, కోడిగుడ్డుతో భోజనం తిన్న వెంటనే విద్యార్థినులకు కడుపు నొప్పి మొదలైంది. తరువాత వాంతులు, విరోచనాలు కావడంతో ఆందోళనకు గురయ్యారు. విద్యార్థినుల రోదనలు విన్న ఉపాధ్యాయులు ఏమైందని అడగగా తమ పరిస్థితి వివరించడంతో వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్సనందిస్తున్నారు. ప్రతిరోజు పచ్చి పులుసు చారు, ఆలు చింతకాయ కూర, ఆలుగడ్డ పెడుతున్నారని, వంటలు నాసిరకంగా ఉంటున్నాయని, అప్పుడప్పుడు పెట్టే కోడిగుడ్డు కూడా వాసన వస్తుందని తమ పిల్లలు రోజు చెబుతున్నారని విద్యార్థినుల తల్లిదండ్రులు తెలిపారు. ఉపాధ్యాయులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. విద్యార్థులను జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా జమ్మికుంట ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఎలాంటి ప్రాణాపాయం లేదని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూపరింటెండెంట్ గారు తల్లిదండ్రులకు వివరించారు.
కూర, కిచిడి, ఇంకా అలచింతకాయ. అది తిన్నాకొచ్చి కడుపు నొత్తుంది, ఇంకా గుడ్డు వాసన వస్తుంది సార్. అది చేసాకొచ్చి వాంతింగ్లు బాగా కడుపు నొత్తుంది సార్. ఇప్పుడే వాంతింగ్ అయింది సార్.
నీ పేరు?
నా పేరు చరణ్ సార్, Fourth class.
ఎన్నో క్లాస్? ఎన్ని రోజులే కాబట్టి ఇట్లా? ఇంకా
ఇక్కడ ఎవరు మీలత్తారు ఎందుకని సార్ మీద కేసు అయితే పోతాను సార్.
లొల్లి సార్ మీద లొల్లి పెడతారా? ఎవరు వాళ్ళు?
సార్ వంటలు
ఎవరు వాళ్ళు? వంట వాళ్ళ? ఆహా.
చేతితోటి ఎత్తారు, గంట ఉన్నా కానీ చేతితోటి ఎత్తారు, ఉన్నా కానీ చేతితోటి ఎత్తారు.
గంట లేదా?
మాడిపోయి మాడిపోయి అన్నం ఎత్తారు.
రెండోసారి కర్రీకి పోతే ఏమంటారు?
ఈ జారు పోండి అంటారు రెండోసారి.
అంటే కడుపు నిండా పెడతలేరు. మీరు అడిగితే అది సరిపోతాయి అంటారా వాళ్ళు?
కూర కూడా గింత గింత ఎత్తారు సార్, అన్నం గింత గింత ఎత్తారు.
ఏం పెడతారు?
పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా గంతే.
ఏమొస్తానే అందులో? పురుగులు వస్తాయా?
పురుగులు వస్తానే అన్నం మెత్త మెత్త ఉంటుంది, కూర కొంచెం ఎత్తారు, అన్నం కొంచెం ఎత్తారు.
కరెక్ట్ వీళ్ళకు ఇచ్చిన గవర్నమెంట్ లెక్క ప్రకారం పెట్టాల్సిన ఏవైతే గుడ్లు కానివ్వండి, ప్లస్ కిచిడి కానివ్వండి, వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, అవి పెట్టకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పచ్చి పులుసు పచ్చి పులుసు పెట్టుకుంటూ మరియు దీంట్లో ఆలుగడ్డ, టమాటా వీళ్ళకి మెయిన్ ఇవి. దీంతో పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది, కడుపు నొప్పి లేస్తుంది, ఏడుస్తున్నారు. ప్లస్ ఆ ఎగ్స్ కూడా వీళ్ళు జీరో క్వాలిటీ ఎగ్స్ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి పిల్లలకు దానివల్లనే ఇవాళ కూడా ఈ ఈ ప్రాబ్లం జరిగింది పిల్లలకు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఇరవై మంది పిల్లలు ఇక్కడ ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన మేడం ఉన్నారు, ఇన్ఛార్జ్ మేడం అని, హెచ్ఎం సార్ లేరు. ఆ మేడం కూడా వాళ్ళ పిల్లలను బయటికి రానివ్వకుండా, వాళ్ళకి మాట్లాడనివ్వకుండా కవర్ చేస్తున్నారు. మరి ఏందో వాళ్ళకు కూడా ఇది ఇది గతంలో కూడా రెండు మూడు సార్లు ఇది జరిగింది సార్. ఇది.
ఏం ఒక మీ అబ్బాయి?
అయితే మొన్న ఒకసారి అంతకుముందు కట్టిన రాళ్ళు పురుగులు వస్తాయి అని చెప్తేనే నేను టిఫిన్ పంపిస్తాను మేడం అని చెప్పిన మేడం.
ఓకే.
వద్దు సార్ నేను చెప్తా అక్కడ నేను వాళ్ళకి చెప్తాం మేము అని చెప్పింది మేడం. సరే అని చెప్పనుకున్నాం. ఇక మళ్ళీ ఇట్లా అయితే కలవదని ఇవాళ టిఫిన్ పంపించిన, కానీ ఆ టిఫిన్ తినకుండా మళ్ళీ అది తిన్నాడు, మళ్ళీ కడుపున వస్తుందని ఫోన్ వచ్చింది. వెంటనే మళ్ళీ నేను తీసుకోవడానికి వచ్చిన.
నీ పేరేం పేరు?
ఇట్లా అయితే వీళ్ళు ఫుడ్ పెట్టకుండా మంచిదే, మేము ఇంటికాడ నుంచి టిఫిన్ అన్నా పంపించుకుంటాం, కానీ ఇట్లా వద్దు, ఇక పిల్లల ఆరోగ్యాలతో చెలగాట అయితే ఆడొద్దని చెప్పండి.
ఏం
మీ మా పేరు ఏం పేరు?
అనిరుద్ చారి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు కాసుల రాజు.
నా పేరు శ్రావణి. ఇవాళ చిక్కుడుకాయ కూర పెట్టింది. అయితే తిన్న కాంచి ఇలా వాసన వచ్చింది. తిన్న వెంటనే నాకు వాంతింగు, కక్కు అన్నీ నొత్తాంది, బాగా నొత్తాంది, నాకు బాగా నొత్తాంది.
కడుపు నొత్తుందా?
బాగా నొచ్చి వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది, బాగా నొత్తాంది.
ఎలా ఉన్నావు బాబు? వామిటింగ్స్ తగ్గినాయా నీకు?
ఎలక్ట్రానిక్ మీడియాకి నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీకాంత్ అండి. నేను జమ్మికుంట మెడికల్ సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మనకి ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ నుండి సుమారు పదిహేడు మంది పిల్లలు రావడం జరిగింది. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేస్తున్న సమయంలో అందరికీ ఉడకబెట్టిన గుడ్డు ఇవ్వడం జరిగింది వాళ్ళ స్కూల్లో. అందులో ఆ లోపల నీలం తిన్న తర్వాత వీళ్ళందరికీ ఒకేసారి కడుపు నొప్పి మరియు వా వాంతులతో మన హాస్పిటల్కి రావడం జరిగింది. సుమారు వీళ్ళు రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు రావడం జరిగింది. ఈ పదిహేడు మంది పిల్లలు వయసు అందరిది ఎనిమిది నుంచి పన్నెండు ఏళ్ళ మధ్యలో ఉన్నారు. అందులో కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది మగపిల్లలు ఉన్నారు. ప్రస్తుతానికి అందరి కండిషన్ స్టేబుల్గా ఉంది. ఎలాంటి ప్రాణాపాయం వాళ్ళకి లేదు. వామిటింగ్స్ కూడా తగ్గిపోయినాయి. కడుపు నొప్పి కూడా స్లోగా తగ్గింది అందరికీ. అందరికీ ట్రీట్మెంట్ నడుస్తుంది. ఈరోజు వాళ్ళని పూర్తిగా అబ్జర్వేషన్లో పెట్టుకుంటాము. పూర్తి వివరాలు మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ చెప్తాము. అందరైతే స్టేబుల్గా ఉన్నారు. నిలక వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంది. పదిహేడు మంది పిల్లల ఆరోగ్యం నిలకడగా ఉంది. ఏ హాస్పిటల్కి పంపించడం లేదు. ఇక్కడే ట్రీట్మెంట్ జరుగుతుంది. అందరికీ బాగానే ఉన్నారు.